ఓకే ఓకే మనోహర్ గారు, మస్తానరావు గారు, చూసాం ఇప్పుడు మనం ముగ్గురు మాట్లాడారు, మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు మాట్లాడారు. శేఖర్ రెడ్డి గారేమో నేను రాజకీయాలు మాట్లాడను, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కూటమి మీద ఉంది అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక దేవర మనోహర్ గారు అలాగే మన దుర్గాప్రసాద్ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా మేము ఈసారి నిధులను భారీ ఎత్తున తీసుకురాబోతున్నాం, ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేక స్థానం ఉండబోతోంది, మేమేంటో చూపిస్తామంటున్నారు. చూపించే అవకాశం ఉందంటారా మస్తానరావు గారు?
రాజుగారు, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఉన్న ఇక్కడ అధికారంలో ఉన్న వాటికి ఇప్పటికీ విభిన్నమైన పరిస్థితి ఏంటంటే, పద్నాలుగు పదిహేనులో తెలుగుదేశం, పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ డామినేషన్, అదేవిధంగా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వన్ సైడెడ్గా విక్టరీ సాధించిన పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ రెండు సందర్భాల్లో కూడా వాళ్ళ వాళ్ళ రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కొంత కేంద్ర ప్రభుత్వానికి లొంగి ఉన్న పరిస్థితి, బైండ్ ఓవర్ అయిన పరిస్థితి కనిపిస్తా ఉంది మనకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పట్లో అప్పట్లో మన ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక ప్యాకేజీ కావాలని అంగీకరించిన పరిస్థితి కూడా అదే.
అవును అవును
ఇంకా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇందాక శేఖర్ రెడ్డి గారు అన్నట్టు రాజకీయ కారణాలు అయి ఉండొచ్చు, లేదా వ్యక్తిగతంగా కేసులు వివరాలు అయి ఉండొచ్చు.
అవును. ఉమ్, ఉమ్,
అటు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఇటీవల కాలంలో చూస్తున్నా అది అయి ఉండొచ్చు.
ఉమ్,
అప్పుడు బైండ్ ఓవర్ అయిన పరిస్థితి. ఇప్పుడు ఏంటి విభిన్నమైన పరిస్థితి అంటే, మన మీద ఆధారపడి ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే కేవలం రెండు పార్టీల మీద మాత్రమే ఆధారపడి ఉంది, దానిలో మనది ప్రముఖమైంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి మనకి పవన్ కళ్యాణ్ గారిని మహారాష్ట్రకి తీసుకెళ్లారు, చంద్రబాబు నాయుడు గారిని ఆ మోడీ గారు అక్కడ సన్మానించారు లేకపోతే పొగిడారు.
ఉమ్,
వీటి కాదు, అక్కడ సంకలు గుద్దుకోవటం వల్ల ఉపయోగం ఏమి లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన రాష్ట్రం అప్పులు పాలైపోయిన పరిస్థితి ఉంది, విభజన హామీలు నెరవేరిన పరిస్థితి, అన్యాయానికి గురై ఉంది, వెనకబడిపోతా ఉంది.
అవును. ఉమ్,
నీతి ఆయోగ్ చెప్పిన దానిలో కూడా పక్కనున్న ఒరిస్సా ఒకటో నెంబర్ స్థానంలో ఉంటే మనం పదిహేడో నెంబర్ స్థానంలో ఉన్నాము.
ఉమ్, అవును. ఉమ్,
సో ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అది బెదిరిస్తారో బామాలుతారో ఇంకేమైనా చేస్తారో ఆ అట్లాంటి పదాలు వాడకుండా, వాడండి వాడకపోండి మనకు అనవసరం.
ఉమ్, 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 ఉమ్,
ప్రజలకు సంబంధించి మీకు ఒక సపోర్ట్ ఇచ్చారు, పెద్ద ఎత్తున సపోర్ట్ ఇచ్చినప్పుడు అదేవిధంగా మీకు డిపెండెన్సీ కూడా ఇచ్చారు, పై పైన గవర్నమెంట్ మీ మీద ఆధారపడేలా కూడా చేశారు.
ఉమ్,
ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న పోర్టులు కావచ్చు, పోర్టులు కంప్లీట్ చేసే విధంగా నిధులు కావాలి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా పారిశ్రామిక కారిడార్లు చాలా చోట్ల తీర ప్రాంతంలో ఏర్పాటు చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. అదేవిధంగా మనకి బల్క్ డ్రగ్ కి సంబంధించి కూడా ప్రాజెక్టులు అనేకం ఇచ్చారు.
ఉమ్,
వీటికి నిధులు ఎప్పుడు ఏమన్నా కేటాయిస్తున్నారా లేదా, వాటిని సాధించాల్సిన అవసరం ఉంది.
ఉమ్, అవును.
అదేవిధంగా నేషనల్ హైవేలు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో వాళ్ళు మంజూరు చేసిన పరిస్థితి ఉంది.
ఉమ్,
మనకు మంజూరు చేసిన వాటికి గ్రౌండింగ్ ఎప్పుడు చేస్తా ఉన్నారు? అదేవిధంగా మనకి సంబంధించిన టెక్స్టైల్ పార్కులు, చేనేత రంగం సంబంధించి ఇక్కడ ఉంది. ఇప్పుడు నిన్న రాష్ట్రపతి ప్రసంగంలో ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చారన్నారు. మన రాష్ట్రంలో ఉన్న బీపీఎల్ కార్డులు చూసుకుంటే కోటి నలభై లక్షల మందికి ఉన్నాయి. అసలు మన రాష్ట్రంలో ఉన్న పేదరికంలో ఆ ఇరవై ఐదు కోట్ల మంది నుంచి బయటికి తీసుకొచ్చిన వాళ్ళలో ఉన్నారా లేదా? బీజేపీ వాళ్ళు ఏమైపోయారు? బీజేపీ ఒక ప్రణాళిక తీసుకుందా లేదా? ఈ బడ్జెట్ ప్రారంభానికి ముందు మన రాష్ట్రానికి ఏమేం కేటాయింపులు జరగాలి ఒక కేంద్ర మంత్రి ఇచ్చారు వాళ్ళకి. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు నిత్యం వల్లవేస్తా ఉంటారు, మా బీజేపీ రాష్ట్రానికి ఇంత చేసింది ఎంత చేసిందని. ఏది వాళ్ళు వాళ్ళ నిర్దిష్ట ప్రణాళిక రూపొందించుకున్నారా? బడ్జెట్ కు ముందు మా మాకు ఏమేం కేటాయింపులు కావాలని అడిగారా? అదేవిధంగా మన రాష్ట్రంలోని ఎంపీలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం కల్పించిందా? ఇవన్నీ చూస్తే ప్రజలు ఆ ఆకాంక్షలకు అనుగుణంగా వీళ్ళు వెళ్ళట్లేదని అనిపిస్తా ఉంది. కనీసం ఇప్పుడన్నా డిపెండెన్సీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో మనకి ఏమేమి రావాలో మనం రాబట్టుకోకపోతే భవిష్యత్తు తరాలు మనల్ని క్షమించే పరిస్థితి కూడా ఉండదు. No ninety five
Okay okay
Telugu Desam ఇప్పుడు మన ఆ సోదరులు చెప్పారు. అలా ఇచ్చినప్పుడు ఆ మేరకు నిధులు రాబట్టుకుంటున్నారా లేదా అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. అదే అదే విధంగా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉందనేది అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా పురంధరేశ్వరి గారు, పురంధరేశ్వరి గారికి ఇప్పుడు అవకాశం ఉంది. ఆ అవకాశం సంబంధించి ఇప్పుడు రాజ్యసభ సభ్యులు వచ్చినా కూడా కృష్ణయ్య గారికి ఒకటి ఇచ్చిన పరిస్థితి ఉంది. వాళ్ళకి ఉన్న బలానికి ఆ ఏమాత్రం తేడా లేకుండా వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి ఉంది సపోర్ట్. సో ఇవన్నీ నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక కేటాయింపులు జరిపేలా చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఆయా రాష్ట్రాలకు సంబంధించి ఆయా రాష్ట్ర ప్రతినిధుల మీద ఉంది, బీజేపీకి సంబంధించి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మీద కూడా.
ఓకే మస్తాన్ గారు, ఓకే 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 దుర్గాప్రసాద్ గారు, ఇప్పుడు ఏమంటున్నారంటే కేటాయింపులు జరుగుతున్నాయి భారీ ఎత్తున. సో కేటాయింపులతో పాటు అవి గ్రౌండింగ్ అయ్యేటటువంటి పర్సంటేజ్ చాలా తక్కువగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, గత బడ్జెట్లో మనం చూస్తే కేంద్రం ఏం చేసిందంటే పూర్వోదయ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చింది. ఈ పూర్వోదయ ప్రాజెక్టు మనతో పాటు బీహారు, అలాగే జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా ఈ రాష్ట్రాలు కూడా పూర్వోదయ ప్రాజెక్టులు నిధులు కేటాయిస్తూ ఉన్నారు. కానీ దానికి సంబంధించి ఎందుకో ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎస్పెషల్లీ ఈ పూర్వోదయ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిధుల విషయంలో కాస్త గందరగోళం ఏర్పడింది, ఇంకా రాలేదేమో అనేసి అనిపిస్తుంది. సో దీంతో పాటు ఇక్కడ ఏంటి అంటే మీరు బ్రతిమాలతారో బామాలతారో మాకు తెలియదు. అంటే ఇది కేవలం మస్తాన్ రావు గారి వర్షం లేకపోతే శేఖర్ రెడ్డి గారి వర్షం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారంటే మంచి అవకాశం వచ్చింది, సో అవకాశాన్ని ఎందుకు మనం వాడుకోకూడదు, రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసమే కదా, ఇదేదో కేసుల్ని మాఫీ చేసుకోవడం కోసమో లేకపోతే ఉన్నటువంటి జైలుకు పోకుండా ఉండడం కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కాబట్టి సో ప్రజలంతా గమనిస్తూ ఉంటారు. సో అది బెదిరించాలన్నా బామానా అనేది డెసిషన్ తీసుకొని మాకు అల్టిమేట్గా కావాల్సింది ఆంధ్రప్రదేశ్కి నిధులు. సో ఈ అంశంలో మీ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతోంది?
డెఫినెట్గా అండి, ఇప్పుడు కేంద్రంతో సయోధ్యతోటే ఉండి చేసుకోవాలనేది ఆలోచన ఒకటి, ఫ్రెండ్లీ గవర్నమెంట్గానే ఉండాలి.
ఉమ్,
రెండోది, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆస్పిరేషన్స్ ఎన్డీఏ గుర్తించింది.
ఉమ్,
అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం గుర్తించింది ఖచ్చితంగా ఈ ప్రజల ఆకాంక్షలు ఏమని.
ఉమ్,
ఫైనాన్షియల్గా పూర్తిగా రాష్ట్రం దెబ్బతిన్నది, ఆర్థిక గ్రోత్ లేదు, జీడిపి పడిపోయింది, రెండోది ఆ పొటెన్షియాలిటీ పూర్తిగా తగ్గిపోయిందనే ఉద్దేశంతో వాళ్ళు డెఫినెట్గా ఇస్తున్నారు.
ఉమ్, వస్తాను. ఉమ్,
వాళ్ళు నేను ఈ ఈ సంవత్సర కాలంలో మాకు ఈ ఏడెనిమిది తొమ్మిది నెలల నుంచి జరిగింది చూస్తే రేపు చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధాలు కానీ అవన్నీ కూడా బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రతిదీ ఏమైంది, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ చాలా ఇంపార్టెంట్ అయింది.
ఉమ్,
కేంద్రం సహకారం ఇస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ ముందుకు పోయే పరిస్థితి లేదనేది ప్రతి వాళ్ళకి అర్థమైంది.
ఉమ్, ఉమ్,
మనం చంద్రబాబు నాయుడు గారు కూడా వైట్ పేపర్ పెట్టారు ముందు, ఎట్లా ఉంది ఆ ఆర్థిక పరిస్థితి, కేంద్రంతో ఎందుకు చేయాల్సి వచ్చింది వాళ్ళు ఇచ్చే.
ఉమ్. అవును అవును.
డెఫినెట్గా డెఫినెట్గా మేము ఇప్పుడు అనేకమైనటువంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా సారు వెళ్ళలేదు అన్నిసార్లు.
ఉమ్,
ఈసారి ఈ తొమ్మిది నెలల కాలంలోనే ఢిల్లీకి ఎన్నిసార్లు వెళ్ళారో చూశారు.
ఉమ్,
వెళ్ళినప్పుడల్లా అనేక మొత్తం దస్తాలు దస్తావేజులు పట్టుకొని వెళ్ళారు.
ఉమ్,
ప్రతిసారి మళ్ళీ ప్రెస్లో కూడా చెప్తున్నారు ప్రతిదీ, అంటే ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉంది.
ఉమ్, ఉమ్,
కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్తున్నాం, ఏమేం చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు, వివిధ మంత్రిత్వ శాఖలను కలిపారు, కొన్ని తీసుకొచ్చారు.
ఉమ్,
కొంత బడ్జెట్ కూడా రోడ్లకు కానీ సంబంధించింది కానీ, లేకపోతే అటు ఓ ఉత్తరాంధ్ర రోడ్ల విషయంలో కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మాట్లాడి స్పెషల్ బడ్జెట్ ప్యాకేజ్ తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవ ఇవ ఇవన్నీ కూడా డెఫినెట్గా నిన్న పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మనకు గతంలో విభజన చట్టంలో వచ్చేటువంటి హామీలు ఇంకా కొన్ని మిగిలిన్నాయి, డెఫినెట్గా ఇవ్వాలనేది.
ఉమ్,
రెండోది స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వాలనేది
ఉమ్. ఓకే.
వెనకబడ్డ ప్రాంతాలకి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ విభజన చట్టంలో రాసింది కాబట్టి ఆ ప్యాకేజీలు కూడా ఇవ్వమని అడుగుతున్నారు. దాంతోపాటు మనకి ఇండస్ట్రియల్ కారిడార్, ఈసారి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇండస్ట్రియల్ కారిడార్ డెఫినెట్గా ముందుకు రాబోతుంది. అది పూర్తిగా స్థాయిలో నేను అనుకుంటా ఇంకొక టూ త్రీ ఇయర్స్లో గ్రౌండ్ కూడా అయిపోద్దేమో అని అనుకుంటున్నా.
ఉమ్,
ఎందుకంటే అంత పెద్ద ఎత్తుగా ఆ పక్కన మామూలుగా మార్కెటింగ్ కూడా జరుగుతూ ఉంది.
ఉమ్,
డెఫినెట్గా ఇందులో ఏమాత్రం అనుమానమే లేదండి.
ఉమ్,
కేంద్ర ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళతోటి మంచిగా వండుకుంటేనే అన్ని తీసుకొస్తాం.
ఉమ్,
ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఇవన్నీ అవసరం లేదండి. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారంటే కేంద్రంలో అయిపోతుంది, తెలుసు, ఇవాళ దేశం మొత్తానికి తెలుసు.
ఉమ్, ఉమ్,
N D A, Telugu Desam party, B J P, Janasena యొక్క ఎంపీలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై మూడు మంది ఇరవై రెండు మందిని ఇచ్చారు కాబట్టి అక్కడ కానీ స్టేబుల్గా గవర్నమెంట్ నిలబడగలిగింది.
ఉమ్,
కానీ మనం అందరిలాగా ప్రతి నిమిషం అట్లా ఇట్లా మాట్లాడటం కాదండి.
ఉమ్,
వాళ్ళకు ఉన్నటువంటిది ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఒకే లక్ష్యంతో పోతుండ్రు. కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర దేశ ఎకానమీని పెంచే దాంట్లో కూడా పోతుంది. కేంద్రం కూడా ఇవాళ ఏం గుర్తించిందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఈ పోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ పోర్ట్ల ద్వారా సంపద సృష్టించవచ్చు, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా చాలా పురోగమిస్తుందని చెప్పి వాళ్ళు ఒక వ్యూహంలో ఉన్నారండి.
ఓకే okay
మన మన ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థను కూడా Andhra Pradesh ద్వారా దీన్ని గనుక పునర్నిర్మాణం చేసి మంచిగా బ్రహ్మాండంగా చేస్తే దేశానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఉంది.
okay okay okay
అందుకు మేము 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 ఏమనుకుంటున్నాం అంటే ఈ budget లో తప్పనిసరిగా మంచి వాతావరణం ఉంటుందని మేము భావిస్తున్నాం.
okay yeah okay Durgaprasad గారు, శేఖర్ రెడ్డి గారు ఏంటి ఏమంటారు? సో మొత్తానికి పోర్టల్ ద్వారా సంపదను సృష్టించబోతున్నాం, భారీ ఎత్తున మాకు నిధులు రాబోతున్నాయి, ఖచ్చితంగా సఖ్యతోటే ఉంటాం, సఖ్యతోటే ఉండి నిధులను తీసుకొస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ పూర్వోదయ ప్రాజెక్ట్ అన్నాం కదా ఇందాక నేను, ఈ పూర్వోదయ ప్రాజెక్టు.